Hi friends, welcome to Rani's kitchen. నేను మీ రాణి. ఈరోజు టీ టైమ్ స్నాక్స్ రెసిపీ చూద్దామండి. ఒక్క బంగాళదుంపతో చాలా సింపుల్గా టేస్టీగా స్నాక్స్ అనేవి చేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ అంతా చూడండి. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా చూసినప్పుడే ప్రాసెస్ అంతా అర్థమవుతుందండి. ఇంకా కుకింగ్ స్టార్ట్ చేద్దాం. ముందుగా 2 బంగాళదుంపలను తీసుకుని ఇలా అడ్డంగా కట్ చేసుకోండి. వాటిని గిన్నెలో వేసుకోండి. ఒక అర గ్లాస్ వాటర్ పోసుకుని దుంపలు ములిగేంత వరకు వాటర్ పోయండి. అలాగే కొంచెంగా సాల్ట్ వేసుకోండి. ఈ గిన్నెను స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని దుంపల్ని ఉడికించండి. దుంప ఉడికిన తర్వాత దానిలో ఉన్న వేడి నీళ్ళన్నీ కూడా తీసేసుకుని చల్లటి నీళ్ళు పోసుకోండి. ఇప్పుడు దుంప చల్లారిన తర్వాత దానిపైన ఉన్న పీలంతా ఓపెన్ చేసుకోండి. ఇలా ఈ 4 దుంపలకి కూడా పైనున్న పొట్టు ఓపెన్ చేసుకుని గిన్నెలో పెట్టుకున్నాం కదా, దీనిని పప్పు గుత్తితో కానీ మ్యాషర్తో కానీ ఇలా మొత్తం మెదుపుకోండి. దుంపలోని పలుకులు అనేవి ఏమీ లేకుండా దుంపంతా కూడా సాఫ్ట్గా ముద్దలాగా వచ్చేయాలండి. అంతవరకు కూడా మెదపండి. ఇలా మెదుపుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్లు బియ్యపు పిండి, 2 టేబుల్ స్పూన్లు మొక్కజొన్న పిండి వేసుకోండి. కార్న్ఫ్లోర్ అంటాం కదా, అది వేసుకోండి. దుంప ఉడికించినప్పుడు సాల్ట్ వేసాం కదా, సాల్ట్ మాత్రం చూసుకుని తర్వాత యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చిల్లీ ఫ్లేక్స్ అండి, రెడ్ చిల్లీ ఫ్లేక్స్, ఎండుమిర్చిని బాగా డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసుకున్న పొడిని కూడా 2 టేబుల్ స్పూన్లు వేసుకుని కొంచెంగా ఒక అర టీ స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకుని అవన్నీ కూడా దుంపలో కలిసేంత వరకు బాగా చేత్తో కలపండి. ఇలా కలిపిన తర్వాత ఒక ప్లేటుకి పైనంతా కూడా ఆయిల్ని అప్లై చేసి మనం రెడీ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముద్దంతా కూడా ప్లేట్లో పెట్టుకుని బాగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోండి. మనకి స్నాక్స్ అనేవి ఏ సైజులో కావాలో ఆ సైజులోకి చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని ప్లేట్లో పెట్టుకోండి. ఇలా ఈ విధంగా ప్లేట్లో పెట్టండి. దుంప తురుము అనేది కొంచెం పల్చగా ఉంది అని అనిపిస్తే ఇంకొంచెం బియ్యం పిండిని యాడ్ చేసుకోండి. ఈ ముద్ద అనేది కొంచెం గట్టిగానే రావాలి. ఇలా వచ్చిన తర్వాత ఒక్కొక్క దుంప ముద్ద మీద ఫోర్క్తో ప్రెస్ చేసినట్లయితే అది కొంచెం పల్చగా వస్తుంది. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కళ్ళాయి పెట్టుకుని ఆయిల్ పోసుకుని ఆయిల్ కాగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న స్నాక్స్ని ఆయిల్కి పట్టినన్ని వేసుకోండి. ఒకవైపున బాగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకుని ఫ్రై చేసుకోండి. ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని అవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి.
ఇంకా రెడీ అయిపోయండి. చాలా టేస్టీగా కరకరలాడే పొటాటో స్నాక్స్ రెడీ అయిపోయాయి. చివరిగా కొంచెంగా సాల్టు, కొంచెం కారము యాడ్ చేసుకోండి. ఇలా చిటికెడు సాల్టు, చిటికెడు కారము స్ప్రింకిల్ చేసుకుని ఇవన్నీ కూడా ఇలా పైనుంచి కిందకి కలుపుతూ తిప్పుకున్నట్లయితే ఉప్పు కారం అంతా కూడా స్నాక్స్కి బాగా పడుతుంది. ఇలా రెడీ అయిన స్నాక్స్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని పిల్లలకి సర్వ్ చేయండి. చాలా చాలా క్రిస్పీగా, టేస్టీగా, స్పైసీగా ఉంటాయి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోనే ఈ రెసిపీ అనేది కంప్లీట్ అయిపోయింది కదా. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు కూడా కుక్ చేసి పిల్లలకి సర్వ్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్ని డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి, ఓపెన్ చేసి చూడండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.